ఒకటి మాత్రం పక్కా, ఎన్ని నీ చుట్టూన్నా యేసయ్య నీతో ఉన్నాడు గనక అవి నిన్ను తాకవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాటి సెగ నిన్ను అంటదో అంటదో. అందుకు రొమ్మిడుచుకొని దేవుని నామములో విశ్వాసం ముందుకెళ్ళాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మనల్ని చూసే భయము, ఈయన చూస్తుంటే భయం అవుతుంది, ఈమె చూస్తేనే భయం అవుతుంది, ఇంకా వాళ్ళ దేవుడు ఎంత గొప్పవాడు ఉన్నాడు, నేను సెల్యూట్ కొట్టి నేను పోతానే పోవాలి, చెప్పి పోవాలి. ఆ సమస్య, ఆ బాధ, ఆ కష్టమా, ఆ నష్టమా, అదేదైనా సరే ఉండొచ్చు, కొంతకాలం ఉండొచ్చు, నేను కాదను. నిన్ను అవసరాన్ని బట్టి దేవుడు కొన్ని వాటి గుండా నడిపించవచ్చు. అయినా కూడా.